హాయ్ అండి. త్రీ పీస్ కుర్తీ సెట్ అయితే బుక్ చేశాను. ఎంత బాగుందంటే కలర్ చూడండి, యాజ్ టీజ్గా దిగిపోయింది, జిరాక్స్ కాపీ లాగా. చాలా అంటే చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే వెంటనే తీసేసుకోండి. మళ్ళీ అవన్నీ కూడా సైజులు అన్నీ కూడా అవుట్ ఆఫ్ స్టాక్లోకి వెళ్ళిపోతాయి, అంత బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్, చున్నీ అవన్నీ ప్యూర్ కాటన్ అనమాట. ప్యాంట్తో సహా ప్యూర్ కాటను. చాలా బాగుంది ప్యాంట్ ఫిట్టింగ్. నేను ఎక్సెల్ తీసుకున్నాను. మీ అందరికీ నేను చాలాసార్లు చెప్పాను, నాకు స్టమక్ దగ్గర లూజ్ ఉండాలని చెప్పేసి. నడుము దగ్గర ఒక స్టిచ్ వేసుకుంటే నాకు కావాల్సిన ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. నేనైతే ఎక్సెల్ బుక్ చేసుకున్నాను. యాక్చువల్గా నా సైజ్ వచ్చేసి ఎమ్ లేదంటే లార్జ్. స్మాల్ కూడా కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది కానీ ప్యాంట్ పట్టదనమాట. అందుకనే ఎక్సెల్ బుక్ చేసుకుంటాను. కట్స్ అయితే ఎక్సెల్ అండి. ఫ్రాక్ అయితే మాత్రం మీడియం అయినా లార్జ్ అయినా బుక్ చేసుకుంటాను. చూసారా ఎంత బాగుందో క్వాలిటీ కానీ అంతా కూడా. ఈ కలర్ అయితే ఎవరి స్కిన్ కైనా సెట్ అయిపోతుందండి, అంత బాగుంటుంది గంధం కలరు. అసలు ఎన్ని మోడల్స్ ఉన్నా కూడా నాకు ఈ కలర్ అంటే అంత పిచ్చండి. ఎన్ని మోడల్స్ ఉన్నా సేమ్ మోడల్ ఉన్నా కూడా నాకు ఈ కలర్ అంటేనే ఇష్టం ఉంటుంది, అంత బాగుంటుంది. కలర్ బట్టి మన స్కిన్ టోన్ కూడా అనేది వస్తుందండి. తీసుకోండి, బాగుంది.